అంతా అనంత బలపరాక్రములగు భీమ దుర్యోధనులు ఉద్యద్గదాహస్తులయి మహామత్సరంబుతో ఏకశృంగ సముత్తుంగ శైలద్వయంబుననుకరించుచు వశానిమిత్త క్రుద్ధ గంధసింధురంబులుంబోలే ఉందొరులందాకి సవ్యాపసవ్య మండల మార్గంబుల గదా కౌశలంబు మెరయునెడా. అవనీ చక్రము పాదఘాతహతి నల్లాడంగ అత్యుచ్చ భైరవ హుంకారరవంబునన్ వ్యదగారం బెల్ల బేదిల్ల పాండవ కౌరవ్య గదా విఘట్టనము అకాండ ప్రోత్థమై భావి పాండవ కౌరవ్య రణాభిసూచన పటిష్టం వయ్యే ఘోరాకృతిన్. ఆరాజసుతుల విద్యాపారగ పటు చేష్టితముల పరువడి గాంధారీ ధృతరాష్ట్రులకు అతిధీరుడు విదురుండు చెప్పి తెలుపుచునుండ. అంతా భీమ దుర్యోధనుల గదా కౌశలంబు చూచు జనుల పక్షపాత జనిత పరస్పర క్రోధ వచనంబులు విని ద్రోణుండు రంగభంగ భయంబున అశ్వత్థామం వంచి వారినిద్దర వారించి వారాశియుంబోలె బోరన మ్రోయుచున్న వాదిత్ర శబ్దంబులుడిచి నా ప్రియ శిష్యుండైన అర్జున ధనుఃకౌశలంబు చూడుండనిన అయ్యాచార్య వచనానంతరంబున హారి విచిత్ర హేమ కవచావృతుడు ఉన్నత చాపచారు దీర్ఘోరు భుజుండు ఆస్వదశితోత్పలవర్ణుడు సేంద్రచాప సంపారుచి మేఘమోయనగా పాండవ మధ్యముడొప్పి బద్ధతూణీరుడు రంగమధ్యమున నిల్చే జనంబులు తన్ను చూడగన్. నరు ఇంద్రాత్మజు ఇంద్రావరజసహున్ వీరు పాండవ ప్రవరు ధనుర్ధరు చూచి సూపరెల్లన్ పరమాద్భుత చిత్తులగుచు పలికిరి తమలో.
వీడె కృతహస్తుడు అఖిలాస్త్ర విద్యలందు వీడే అగ్రగణ్యుడు. ధర్మ విధులలోన వీడే భరత వంశం వెల్ల వెలుగ కుంతి కడుపు చల్లగా పుట్టిన ఘనభుజుండు అని పలుకు జనుల పలుకులు విని గొంతి అనంత హర్ష విస్తారితలోచనయై నందను నృపనందన సంఘములోన దూచి తద్దయు పొంగెన్. చారు మనస్సమ్మత రసపూరము వెలివేర్చునట్లు పొలతికి విగళద్భూరిస్తన జనిత పయోధారలు ఆనంద బాష్పధారలు ఒప్పెను. అయ్యర్జును స్తుతివచనంబులు ఒక్కట జనసంఘంబు వలన ఎగసి వియత్తల విదళనంబైన అమ్మహాధ్వని విని ఉదరిపడి ధృతరాష్ట్రుండు ఇది ఏమి రభసంబని విదురునడిగిన ఆ తండ్రిట్లనియే. భూరి భుజుండర్జునుడు అతిశూరుడు తన అస్త్ర విద్య చూపగా రంగత్ప్రారంభుడైన అతని నవారితముగ పొగడు జనరవంబిది అధిపా అనవుడు ధృతరాష్ట్రుడు తన మనమున సంతోషమంది మానుగ వీనుల్గనిన ఫలమునకు ఇప్పుడు వినగంటిని పాండుసుతుల విద్యాశక్తుల్ భూరి నిజజ్యుతితోడ పృధారణి సంభూత పాండవాగ్నిత్రితయంబు ఆరగ అస్మత్కుల దురిత గురుతరారణ్యదాహము ఉన్నతి చేయుం.